హైదరాబాద్లో బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యాలయంపై కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల దాడిని నిరసిస్తూ నల్గొండ జిల్లా మిర్యాలగూడలో బీజేపీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో స్థానిక బస్టాండ్ వద్ద ధర్నా నిర్వహించిన నేతలు సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేయడానికి ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా పలువురు బీజేపీ నేతలు మాట్లాడుతూ పార్టీ కార్యాలయాలపై దాడి చేసే సంస్కృతి ప్రజాస్వామ్యానికే సిగ్గుచేటన్నారు. బీజేపీ కార్యాలయంపై జరిగిన దాడికి ముఖ్యమంత్రి నైతిక బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. బీజేపీ కార్యకర్తలు తలుచుకుంటే కాంగ్రెస్ పార్టీ కార్యాలయాల పునాదులు కదులుతాయని హెచ్చరించారు.
గాంధీ భవన్ నీ ప్రభుత్వాన్ని కూడా కూల్చే దమ్ము మాకున్నది. జాగ్రత్త, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనా కాబట్టి వదిలిపెడుతున్నాం. కార్యాలయం మీదకి వస్తే ఒక్క దెబ్బకు వంద దెబ్బలు చొప్పున కొడతాం. ఈ రాష్ట్రంలో మిమ్మల్ని ఇదే చివరి అవకాశం కూడా మేము అనుకుంటున్నాం. కష్టపడి పనిచేసి ప్రతి ఒక్క వ్యక్తి గారికి చేరుకొని కాంగ్రెస్ ఈ దేశంలో ఏ రాష్ట్రంలో గెలవకుండా చేయడమే భారతీయ జనతా పార్టీ యొక్క లక్ష్యం. భారతీయ జనతా పార్టీ కార్యాలయం మీద ముట్టడి ఇచ్చినందుకు తాను ముఖ్యమంత్రి సిగ్గుతో తల వంచుకొని క్షమాపణ చెప్పాలి. లేకుంటే దీనికి తగిన శాస్తి చేస్తే ఇది ఇంతటితో అయిపోలేదు. గాంధీ భవన్ కాడ కొట్టుకున్నట్టు, బీజేపీ ఆఫీస్ కాడ కొట్టుకున్నట్టు కాదు, ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఆఫీస్ దగ్గర కొట్టుకోవడానికి మేము రెడీగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
హోమ్ మినిస్ట్రీ లేని పార్టీ, ఎడ్యుకేషన్ మినిస్టర్ లేని పార్టీ, మున్సిపాలిటీ మినిస్టర్ లేని పార్టీ, ఈ పార్టీ మినిస్టర్లన్నీ దగ్గర పెట్టుకొని తల్లి లాంటి భారతీయ జనతా పార్టీ ఆఫీస్ మీద దాడి చేయడం అనేది సిగ్గుచేటైన విషయం. ఈ రాష్ట్ర ప్రభుత్వం తలదించుకోవాల్సిన అవకాశం ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఏ ఆఫీస్ మీద దాడి చేయడం జరిగితే మూడు రాష్ట్రాల అధికారంలో ఉంది, దేశం మొత్తం భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. ఈ మేము తలుచుకుంటే ఏ ఒక్క ఆఫీస్ కూడా మిగలదు భారతదేశంలో. కాంగ్రెస్ పార్టీ ఆఫీసులు తగలబెడతాం. ఈ ఈ రోజు చెప్తున్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అంటే ఏం ఏదో వీళ్ళు కామ్గా ఉంటారనే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. కాంగ్రెస్ పార్టీ కుయుక్తులు పన్ని ఈ రోజు ఆరు ఆరు హామీలు అమలు పరచకుండా డైవర్ట్ చేయడానికి కోసమే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ కార్యాలయం మీద దాడి చేయడం జరిగింది. ఈ దాడిని ఖండిస్తున్నాం. ఇలాంటి దాడులు చేసుకుంటూ పోతే భారతదేశంలో ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మిగలదు. కాబట్టి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చూస్తూ ఊరుకోరు. రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ భారతీయ జనతా పార్టీ మినిస్టర్ని కానీ అందరినీ కూడా ఎక్కడికక్కడ గెరావ్ చేస్తారు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ బుద్ధి చెప్తారు. రాబోయే రోజుల్లో మేము తీసుకునే నిర్ణయాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగానే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు పరచకుండా ఈరోజు దొంగ నాటకం ఆడుతూ ఇవాళ పార్టీ కార్యాలయం మీద దాడి చేయడం అనేది ఈ ముక్త ఖండంతో ఖండిస్తున్నాం.
దాడి జరిగిందో ఇవాళ కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ సభ్యులు అందరూ ఒక గుండాలాగా ప్రవర్తించి రాళ్ళు తీసుకొని ఒక పార్టీ మీదకి ఒక పార్టీ కార్యాలయం మీద పోయడానికి ఎంతవరకు న్యాయం అని మేము అడుగుతున్నాము. గుండాలాగా ప్రవర్తించి ఇవాళ చేతగాని ప్రభుత్వము ఇవాళ ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ ఎండగడుతూ వాళ్ళని ప్రశ్నిస్తుందని సహించలేక ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యాలయం మీద దాడి చేశారు. అలాగే గతంలో ఎంతో మంది మహిళలని ఎన్నో పార్టీలు కూడా విమర్శించరు. ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఇవాళ క్వశ్చన్ చేయలేదు. ఇవాళ ఒక ప్రియాంక గాంధీనా ఒక ఇవాళ మహిళ ఇంతకుముందు మహిళలు ఎంతో అన్నారు, అడగలేదు. అయినా కానీ ఈ రోజు వారికి క్షమాపణ చెప్పినా కానీ ఇవాళ చేతగాని పార్టీగా పేరొందింది కాబట్టి అది కుప్పించుకోవడానికి ఈ రోజు వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయటం చేతకాకుండా ప్రజలను తప్పుదోవ పట్టేయటానికి భారతీయ జనతా పార్టీ కార్యాలయంపై కాంగ్రెస్ గూండాలతోటి దాడి చేయించడం చాలా సిగ్గుచేటు. దీనికి కాంగ్రెస్ పార్టీ తరఫున సీఎం రేవంత్ రెడ్డి గారు బాధ్యత తీసుకొని భారతీయ జనతా పార్టీకి బేషరతుగా క్షమాపణలు చెప్పాలని భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు రోజు రోజుకు దిగజారిపోతూ కాంగ్రెస్ పార్టీ తన విలువల్ని కోల్పోయి కనీసం ఒక జాతీయ పార్టీ అనే ఒక విచక్షణ మర్చిపోయి మరొక జాతీయ పార్టీ అయిన కేంద్రంలో మూడోసారి కూడా అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యాలయం పైన దాడి చేయడం అనేది చాలా సిగ్గుచేటైన విషయం. ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు, ముక్తకంఠంతో వ్యతిరేకిస్తున్నారు. రోజు రోజుకు దిగజారిపోతున్న విలువలతో కాంగ్రెస్ పార్టీ ఎట్లనైనా మరోసారి అధికారంలో రావాలి, పోయిన పరువుని కాపాడుకోవాలని ఒక దురుద్దేశంతో అహంకారంతో ఈరోజు ఈ దాడులకు తెగబడడం చాలా ఆశ్చర్యకరంగా ఉంది. పరిపాలన పైన దృష్టి పెట్టాలి. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో ఏ విధంగా అయితే హామీలు ఇచ్చి చేతులు ఎత్తేసారో ఈరోజు తెలంగాణలో కూడా ఆ చేత కాకుండా చేతులు ఎత్తేసి ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి అధికారంలోకి వచ్చి ఈరోజు చేతులు ఎత్తేస్తున్నారు.
కార్యాలయం మీద దాడిని మేము ఖండిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలక ఓటుకి మందుకి మేము అమ్ముడుపోయే కార్యకర్తలు కాదు. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం కోసం ప్రాణాలు అర్పించే పార్టీ. మీ మాట ఒకటో రెండు రాష్ట్రాల అధికారం ఉంది, మాకు సుమారు ఇరవై రాష్ట్రాల అధికారం ఉన్నది. మేము కాక తలుచుకుంటే గల్లీ లీడర్ నుంచి ఢిల్లీ లీడర్ వరకు ఎవడు భారతదేశం తిరగకుండా చేస్తాం. కానీ మాకు మా సిద్ధాంతాలు కట్టుబడి ఉండడం వల్ల మేము ఆగుతున్నాం. కానీ లేదా మీరేం చూపిద్దాం.
ఈ రోజు కాంగ్రెస్ పార్టీ గుండాలు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయం మీద జరిపినటువంటి దాడిని కూడా మేము ఈరోజు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. దయచేసి ఇట్లాంటి పొగడలకు చర్యలకు పాల్పడితే ఈ భారతీయ జనతా పార్టీని గెలుపుకుంటే మత కలహాలు సృష్టించి అంతర్గత రాజకీయ లబ్ధి పొందడం కోసం రేవంత్ రెడ్డి గారు ఈ రకమైన దారుణాన్ని ఒడిగట్టినారని మేము సభాముఖంగా పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.
సోనియా గాంధీని అన్నారు, అయితే ప్రియాంక గాంధీని అన్నారు అనే ఏ మాట అయితే ఉందో, మహిళలను ఎక్కడైతే భారతీయ జనతా పార్టీ గౌరవిస్తే తప్ప ఎక్కడ కూడా అన్నది. కానీ అది తప్పుడు ఆలోచన చేసి భారతీయ జనతా పార్టీ పైన అటాక్ చేయటం న్యాయమైన పద్ధతి కాదు. ఇది ఈ రకంగానే మీరు చేసుకుంటా పోతుంటే మీ బునాదులు కదిలే టైము వస్తుంది, మీ పాపాలు పండే టైం వస్తుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా గుర్తెరగాల్సిన అవసరం ఉంది. మీరు రకరకాల పేర్లతో మోసం చేసిన దానికి నిరసనగా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ జవాబు చెప్తుందని చెప్తూ.
కాంగ్రెస్ గుండాలు భారతీయ జనతా పార్టీ పార్టీ కార్యాలయం మీద దాడి చేయడం అనేది ఇది క్షమించరాని తప్పు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలు అడ్డు పెట్టుకొని వచ్చి ఏ ఒక్క గ్యారంటీ కూడా ఈనాడు నెరవేర్చిన పాపాన పోలేదు. ప్రజల మైండ్ని తప్పుదో పట్టించడానికి ఇలాంటి చిన్న చిన్న గేములు ఆడుతూ వాళ్ళు చేసిన తప్పిదాలు తప్పించుకుంటేందుకు చూస్తున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ ఇలాంటి గుండాలకు భయపడదు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా వెనకాడరు. పార్టీ ఏదైతే ప్రజలకు ఇచ్చిన మాటలు తప్పుతున్నదో వాళ్ళు చెప్పే తప్పిదాలని మేము మెడలు వంచైనా సరే వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు ప్రజలకు చేకూరేలా పనిచేస్తామని చెప్పేసి మిర్యాలగూడ పార్టీ తరఫున తెలియజేస్తున్నారు.